దయచేసి గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరినీ కూడా మన పార్టీ, అటు Telugu Desam party, Janasena party, BJP party కార్యకర్తలు, నాయకులందరూ కూడా కలుసుగట్టుగా సమన్వయంతో పనిచేసి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అభ్యర్థి మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు, ఫస్ట్ ప్రయారిటీ ఓటు. ఆయన ఓటు వేయటానికి వెళ్ళినప్పుడు ఇంచుమించు చాలా మంది ఉంటారండి. ఆ షీట్లో 26 మంది ఎంతో అభ్యర్థులు అని చెప్తా ఉన్నారు. ఈయనకు కూడా సీరియల్ నెంబర్ వస్తుంది. వారు 1 వచ్చిందండి, అదృష్టం. ఆయనకు 1 రావడం అనేది అదృష్టం. ఇంత షీట్ ఉంటుంది, అది ఓపెన్ చేసిన 1 వచ్చిందంటే మనం ఆయన పేరు ఉంటుంది, ఆయన ఫోటో ఉంటుంది, ఒక బాక్స్ ఉంటుంది పక్కనే. ఆ బాక్స్లో ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకటనే నెంబర్ని ఆ బాక్స్లో బార్డర్స్కి తగలకుండా వేయాలి. ఈ విధంగా ఫస్ట్ ప్రాధాన్యత ఓటు వేయాలి. రెండవ ప్రాధాన్యత ఓటుని మనం ఎవరం వేయకూడదు. కానీ వేరే వాళ్ళు ఎవరికైనా కానీ మనం ప్రచారం చేసేటప్పుడు మీరు మొదటి ప్రాధాన్యత ఓటు మీరు మా పేరాబత్తుల రాజశేఖర్ గారికి, ఎన్డీఏ అభ్యర్థి, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party బలపరిచినటువంటి అభ్యర్థి మా పేరాబత్తుల రాజశేఖర్ గారికి మీరు మొదటి ప్రాధాన్యత ఓటు వెయ్యండి అని చెప్పాలి. ఓకే వేస్తే ఓకే, అంగీకరిస్తే లేదు సార్ మాకు ఆల్రెడీ వేరే కమిట్మెంట్ ఉంది, మేము వేరే వాళ్ళకు ఒకటి ఇస్తామండి అంటే తప్పకుండా మీరు సెకండ్ ప్రయారిటీ మాత్రం మా పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేయండి అని చెప్పి మనం వేరే వాళ్ళని అడగాలి. మన కార్యకర్తలు మనకు అనుకూలంగా ఉండే వాళ్ళందరి చేత కానీ మొదటి ప్రాధాన్యత ఓటును వేయించాలని చెప్పి ఈ సందర్భంగా మీరందరూ కూడా క్షేత్రంలోకి వెళ్ళి పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. నమస్కారం.
వన్ నేను ఒక్కడికి రెండు పేపర్ అంతా కూడా ఓపెన్ చేయొద్దు.
రాయాలి, స్కెచ్ పెన్ ఇస్తారు, రాయాలి.